నందమూరి అందగాడు balakrishna హీరోగా అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిన సినిమా GautamiPutra Satakarni. ఈ చిత్రం Balayya కెరీర్లో 100వ చిత్రం. భారతదేశాన్ని ఏకఛత్రాధిపత్యంగా పాలించిన శాతకర్ణి కథాంశంతో తెరకెక్కిన ఈ సినిమాపై అభిమానులే కాదు, ఇటు సగటు ప్రేక్షకుల్లోనూ సినిమాపై అంచనాలు పెట్టుకున్నారు. క్రిష్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో Balayya సరసన sreeya హీరోయిన్గా నటించింది. సంక్రాంతి కానుకగా అభిమానుల ముందుకొచ్చిన ఈ చిత్రం ప్రత్యేక షోను కొద్దిసేపటి క్రితం హైదరాబాద్లోని భ్రమరాంబ థియేటర్లో ప్రదర్శించారు. ఈ షోకు హీరో balakrishna తో పాటు డైరెక్టర్ క్రిష్, దర్శకధీరుడు rajamouli వీక్షించడం జరిగింది. ఈ క్రమంలో సినిమా బాగుందని balakrishna చెప్పగా rajamouli తన స్పందనను ట్విట్టర్ ద్వారా తెలియజేశాడు. Saheb Basavatarakamaputra Balakrishna, I salute you sir for your portrayal of Satakarni that will make Nandamuri Taraka Rama Rao garu అంటూ తెలియజేశారు. బుర్రా సాయిమాధవ్ రాసిన సంభాషణలు ప్రత్యేక ఆకర్షణగా చెప్తున్నారు. శాతకర్ణి పాత్రలో balakrishna ఒదిగిపోయాడని, యుద్ధ సన్నివేశాలు చాలా రిచ్గా తెరకెక్కించారని అంటున్నారు. చిత్రంలోని భావోద్వేగాలు ఆయా సన్నివేశాలను మరింత బలాన్నిచ్చాయి. ఇక విజువల్ ఎఫెక్ట్స్ అద్భుతంగా ఉన్నాయని ప్రశంసిస్తున్నారు. దర్శకుడు క్రిష్ టేకింగ్, కథనం నడిపిన తీరు చాలా బాగుందంటున్నారు.
అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.